యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఎందుకు నిన్ను నమ్ముకోవాలంటే ఆయన అంటాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. చాలామంది ప్రేమిస్తున్నారు నన్ను. మా అమ్మ ప్రేమిస్తుంది, మా నాన్న ప్రేమిస్తున్నాడు, నా భార్య, భర్త, పిల్లలు, నా ఫ్రెండ్స్, నా బంధువులు అందరూ ప్రేమిస్తున్నారు. నీ ప్రేమలో గొప్పతనం ఏంటయ్యా అంటే ఆయన అంటాడు, నా ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. నన్ను కూడా చాలామంది ఎప్పటి నుండో ప్రేమిస్తున్నారు. 10 సంవత్సరాల ఫ్రెండ్షిప్ నాది. ప్రేమ శాశ్వత కాలం నుంచి చాలామంది ప్రేమిస్తున్నారు. ఏంటి నీ గొప్పతనం అంటే ఆయన అంటాడు, నువ్వు చెడ్డవాడివి, నువ్వు శత్రువువి, నువ్వు పాపంలో ఉన్నావు, అయినా నిన్ను ప్రేమిస్తున్నారు. అక్కడ క్వశ్చన్ మార్క్ వస్తుంది. నిజమే కదా, నేను చెడ్డోనైతే నా బంధువులు ప్రేమించరు, నేను త్రాగుబోతునైతే నా బంధువులు ప్రేమించరు, నేను వ్యభిచారనైతే నా ఇంట్లో వాళ్ళు ప్రేమించరు, నేను ఒక దొంగని ముఠాదారునైతే ఎవరు నన్ను ప్రేమించరు. కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఎస్, ప్రేమిస్తున్నాను. మరి ప్రేమిస్తున్నావు కాబట్టి నాకేమిస్తున్నావు నువ్వు? ప్రేమించావు కాబట్టి నా కోసం ఏం చేసావు అంటే రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వాక్యం చెబుతుంది, యుక్తకాలమందు దేవుడు మన కొరకు తన ప్రాణం అర్పించాడు. అది శత్రువులమైన పాపులమైన మంచితనము నీతి లేని మనల్ని ప్రేమించడం మాత్రమే కాదు, ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఇది కాదా త్యాగం అంటే? ఈ రోజుల్లో చాలా మంది ప్రేమ అంటే ఏమనుకుంటున్నారు? నాకేమిస్తావు అని అడుగుతున్నారు. ప్రేమ అంటే తీసుకోవడం కాదు, ప్రేమ అంటే ఇవ్వడం. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తారు. అయితే పిల్లల దగ్గర నుంచి ఏమైనా ఆశిస్తారా వాళ్ళు? చెప్పండి. రేయ్, నీకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు పెట్టి చదివించాను నేను, ఇంజనీర్ అయిన తర్వాత నాకు తిరిగి 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిందే అని ఏ తల్లిదండ్రులు అంటారమ్మా? నాకు తెలిసి ఏ తల్లిదండ్రులు అనరు. బాధ్యతగా మాట్లాడతారేమో కానీ నేను చేసిన దానికి నాకు తిరిగి ఇవ్వి అని ఏ ఒక్కరు అనరు. ఈ ఇల్లు నాదిరా, నేను కట్టుకున్నాను రా, నువ్వు ఉండాలంటే నెలకు 2,000 అద్దె ఇవ్వి, నీకు వండి పెడుతున్నాను కాబట్టి నెలకు 1,000 రూపాయలు ఇవి, నీ బట్టలు ఉతుకుతున్నాను కాబట్టి ఇంకో 1,000 రూపాయలు ఇవి, మొత్తానికి 5,000 ఇస్తేనే నువ్వు ఇంట్లో ఉండు అని ఏ తల్లిదండ్రులు అంటారా? నాకు తెలిసి ఆ కొడుకు కూతురు ఎంత ఉపయోగం లేని వ్యక్తి అయినా, మాట వినని వారైనా సరే తల్లిదండ్రులు ఇవ్వడానికే చూస్తారు, ప్రేమించడానికే చూస్తారు. ప్రేమ అంటే ఇవ్వడం, తీసుకోవడం కాదు. ఈ రోజుల్లో యవనస్తులకి ప్రేమ అనే మాటకు అర్థం తెలియక నన్ను ప్రేమిస్తావా లేకపోతే చంపేయమంటావా, నన్ను ప్రేమిస్తావా, నేను చెప్పిన ప్రేమకి I love యూకి ఓకే చెబుతావా, లేకపోతే నిన్ను తీసుకెళ్ళి ఎక్కడన్నా ఊరేసేయమంటావా? ప్రేమల పేరిట ఈ రోజుల్లో ఎన్ని దారుణాలు, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి. కారణం ప్రేమకు అర్థం తెలియట్లేదు. భార్యాభర్తల మధ్యన కూడా ప్రేమలు ఎంత ఈ రోజుల్లో. నిన్ను నేను ప్రేమించాలంటే నాకు 3 లక్షలు కట్నం ఇవి, అప్పుడు ప్రేమిస్తానంటాడు. పోనీ ఏదో కింద మీద పడే తల్లిదండ్రులు కట్నం ఇచ్చారనుకోండి డబ్బులు, మళ్ళీ ఒక 6 నెలలు పోయిన తర్వాత అంటాడు, ఏమండి ఈ మధ్య నాతో మాట్లాడట్లేదంటే, నేను నీతో మాట్లాడాలంటే ఒక 50,000 తీసుకురా మీ అమ్మగారింటికి వెళ్ళి అంటాడు. అంటే ప్రేమించాలంటే నువ్వు నాకు ఏదో ఒకటి ఇవ్వాలి. భార్య కూడా అంతే. కొంతమంది భార్యలు నేను నీకు మంచిగా ప్రేమించి మంచిగా వడ్డించి అన్నీ వంట పెట్టాలంటే నువ్వు నాకు కావాల్సిన ఇవ్వాల్సిందే. ప్రేమ అంటే ఇవ్వడం కాదు, ఇతరులను తీసుకోవడం కాదు, ఇవ్వడం. నువ్వు నీ భర్తని ప్రేమిస్తే నా భర్త నాకేమిచ్చాడు కాదు, నేను నా భర్తకి అవసరమైంది ఇస్తున్నాను లేదా, నేను నా భార్య దగ్గర నుంచి ఏం తీసుకుంటున్నాను కాదు, నా భార్యకు నేను ఏమి ఇస్తున్నాను. దేవుని వాక్యం తెలుసు, పెళ్లి ప్రసంగాలు చాలా చేశాను, చాలా వింటున్నాను, నేను వింటాను. కానీ ప్రతిసారి పెళ్లి ప్రసంగం చేసే ప్రతిసారి ఆ వాక్యం వింటున్నప్పుడు నన్ను నేను పరీక్షించుకుంటాను, నా భార్యను అలా ప్రేమిస్తున్నానా నేను? ఈరోజు ఇవ్వడం ప్రేమ. యేసు ప్రభు ఆ ప్రేమ మన పట్ల చూపించాడు. కానీ మనం ఎంత స్వార్థపరులమో. మన ఇంటి వారిని ప్రేమించాం, మన బంధువులను ప్రేమించాం, మన తోబుట్టువులను ప్రేమించాం, మన కట్టుకున్న వారిని ప్రేమించాం, మనల్ని కనిన వారిని ప్రేమించాం, దేవుణ్ణి కూడా ప్రేమించాం మనం. అయినప్పటికీ కూడా దేవుడు మనం ఎంత ప్రేమిస్తున్నాడంటే స్వార్థరహితమైన ప్రేమ అయింది. నువ్వేదో తిరిగిస్తావు, నువ్వేదో ఆయనకి చేస్తావు అని కాకుండా మనలో ఏ మంచితనం లేకుండా ఆయన మనలను మనలుగానే ఆయన ప్రేమిస్తున్నాడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, అదుల్లాము అనే ప్రాంతం దగ్గర నిస్వార్థమైన ప్రేమ కనబడింది, త్యాగపూరితమైన ప్రేమ కనబడింది, సహాయంతో కూడిన ప్రేమ కనబడింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అదే ప్రేమ కనబడుతుంది. అయితే మన ప్రశ్న ఏంటంటే, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత అదే ప్రేమ మనకు కనబడుతుంది, మరి మన దగ్గరికి ఎవరైనా వస్తే ఆ ప్రేమను చూపగలుగుతున్నామా? ప్రేమ లేని వాడు దేవుని సంబంధి కాదు. యోహాను మొదటి పత్రిక 4:8 వ్రాయబడిన మాట, దేవుడు ప్రేమ స్వరూపి. మరి ఆయన నమ్ముకున్న మనలో ఏది ప్రేమ? పగలు, ప్రతీకారాలు, కోపతాపాలు, ఒకరి మీద ఒకరు రివెంజ్ తీర్చుకోవడమే తప్ప ప్రేమించే గుణం ఎక్కడుంది? ఇతరులకు మేలు చేసే గుణం ఎక్కడుంది? ఇతరులను ఆదుకునే గుణం ఎక్కడుంది మనకి? దేవుని వాక్యంలో యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పారు. ఒక ఆయన యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు దొంగల చేత పట్టబడి, కొట్టబడి, నెట్టబడి త్రోసివేయబడ్డాడు. అతని వస్త్రాలు అంటే విలువైన వాటిని దొంగిలించిపోయారు, డబ్బులు దొంగిలించిపోయారు, విపరీతంగా కొట్టి కొన ఊపిరితో వదిలిపెట్టేశారు. అటుగా వెళ్తేనే లేవీని చూశాడు, సహాయం చేస్తాడేమోనని, ఏం చేయలేదు. ఆ తర్వాత మరొక పెద్ద ఆయన చూశాడు, ఆయన ఏం సహాయం చేయలేదు. తర్వాత ఒక సమరయుడిని ఎలా చూస్తారంటే ఆ ఊరి ప్రజలు వెలివేయబడిన వారుగా చి అన్నట్టుగా చూస్తారు. ఒక రోడ్డు సైడ్ ఉండే అనామక హీనమైన జంతువుని ఎలా చూస్తారో అలా చూస్తారు హీనంగా. అయితే అతడు ఆగాడు, అన్నయ్య ఏంటి హెల్ప్ చేయమంటావా? మొదట్లో బహుశా ఒప్పుకొని ఉండకపోవచ్చు, కానీ అతడు తన వాహనము దిగి ఇతని దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్నటువంటి క్లాత్ చింపి గుడ్డ చుట్టి అంటే గాయాలు కట్టాడంట, నూనె రాశాడంట. చివరికి వాహనం ఎక్కించుకొని పూటకూల వాని ఇంటికి తీసుకువెళ్ళి కొంత డబ్బులు ఇచ్చి ఇతనికి ట్రీట్మెంటు, ఇతనికి ఫుడ్డు, అకామిడేషన్ ఇవ్వండి, నా పని చూసుకుని మళ్ళీ ఇటు వస్తాను, నేను వచ్చేటప్పుడు ఏమైనా బ్యాలెన్స్ ఉంటే ఇస్తాను వెళ్ళిపోయాడంట.
కానీ సమరయులను వాళ్ళు ఎలా చూస్తారు? యెరూషలేం అంటే ఎత్తైన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎలా చూస్తారు? హీనంగా చూస్తారు. నన్ను హీనంగా చూస్తున్నా కాబట్టి నీకు దెబ్బ తగిలిందా, నీ కర్మ నువ్వు ఏడు అని వదిలిపెట్టేశాడా? లేదు. దేవుని ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు నాకు నష్టం చేసావు, కీడు చేసావు, నన్ను గాయపరిచావు, నాతో మాట్లాడు, నన్ను ప్రేమించావు, అయినా నేను ప్రేమిస్తాను. అది దేవుని ప్రేమ చూపించే వాళ్ళ లక్షణాలు. అంతేగాని పెట్టిన వాళ్ళకే ప్రేమ చూపడం, ఇచ్చిన వాళ్ళకే ప్రేమ చూపడం, మన మీద మంచి మనసు కలిగిన వాళ్ళనే ప్రేమించడం బైబిల్ సెలవిస్తుంది. లోకస్తులు కూడా అలాగే చేస్తారు. నిన్ను ప్రేమించే వారినే నువ్వు ప్రేమిస్తుంటే నీకు అన్యుడికి పెద్ద తేడా ఏంటది? ప్రభు అడిగిన ప్రశ్న అది. కానీ నిన్ను హింసించు వారిని, నిన్ను బాధ పెట్టు వారిని కూడా ప్రేమించు, వారి కొరకు ప్రార్థన చేయి. అది నిజమైన దేవుడు నేర్పించిన భక్తి. ఈరోజు మనం చాలాసార్లు అందరినీ ప్రేమించలేకపోతున్నాం, అందరికీ ప్రేమను పంచలేకపోతున్నాం. ఎందుకంటే మనలో స్వార్థం, మనలో ఏదో స్వార్థం, ప్రేమించాలన్న స్వార్థమే కదా. బైబిల్ చెబుతున్న మాట ఒకటే, అదుల్లాములో ప్రేమ ప్రత్యక్షమైంది. యేసుక్రీస్తు ప్రభు దగ్గర కూడా ఆ ప్రేమ కనబడుతుంది. యోహాను సువార్త 15వ అధ్యాయం మనం చదువుకుంటే ఆ అధ్యాయంలో యేసు ప్రభు 3 ఆజ్ఞలు ఇచ్చాడు. ఒకటి, నా యందు మీరు, మీ యందు నేను ఉండేటట్లుగా చూసుకోండి అన్నాడు. రెండవది, నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగానే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి అని చెప్పాడు. మూడవది చివరి వచనం, మీరు నాకు సాక్షులుగా ఉండండి అని చెప్పాడు. అయితే ఆ 15వ అధ్యాయం మనం చదువుకుంటే, మీరు నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు కూడా ఒకరిని ఒకరు, ఏమంటే ప్రేమించుకున్నప్పుడు తప్పులు ఎత్తి చూపిస్తాం మనం. ప్రేమిస్తున్నప్పుడు లోపాలు కనబడతాయి మనకి. వాక్యం సెలవిస్తుంది, ప్రేమ అనేక దోషములను కప్పును. నువ్వు ప్రేమిస్తూ ఉంటే తప్పు చేసిన వారిని కూడా సర్లేమ్మా, పోన్లేమ్మా, ఎవరు చేయకుండా ఉంటారు అలాగా అంటావు. కానీ ప్రేమ లేకపోతే ప్రతి చిన్నది భూతద్దంలో పెట్టుకు చూస్తాం. నీకు ఇష్టమైన మనుషులు, ఇష్టమైన వ్యక్తులైతే వాళ్ళు ఎంత పెద్ద పెద్ద తప్పులు చేసినా అది పెద్ద తప్పేముందండి, అందరూ చేసేదే కదా అంటాం. కానీ నీకు ఇష్టం లేని మనిషి ఒక చిన్న మాట అన్నాడు అనుకోండి, భూతద్దంలో పెట్టుకొని చూసావా ఎన్ని మాటలు అందావిడ, చూసావా ఎంతగా మారిపోయిందో, చూసావా ఎంత తల బిరుసుతనమో. ప్రేమ కలిగి ఉన్నప్పుడు దోషాలన్నీ కూడా కనబడవు మనకి. మరి ప్రేమ లేకపోవడం చేతనే ఈ రోజుల్లో గొడవలు, గందరగోళాలు. ఇదివరకు రోజుల్లో భార్యాభర్తలు ఎన్ని గొడవలు జరిగినా, గందరగోళాలు జరిగినా, కొట్టుకున్నా, తిట్టుకున్నా ఎక్కడుండే? గడపకు లోపలుండే. గడప బయటకు వచ్చేటప్పటికి వెళ్తానే, సరే జాగ్రత్తగా వెళ్ళరండి, అవునా కదా? ఓ 30-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు అనుకోండి, విడాకులు, గొడవలు అయిపోయి రచ్చబండ దగ్గరికి, గ్రామ పెద్దల దగ్గరికి విన్నారు ఎప్పుడైనా? అంటే నేను వినలేదులేండి, చెప్తుంటే కొంతమంది పెద్దవాళ్ళ దగ్గర ఎలాంటి మ్యాటర్ గ్యాదర్ చేస్తుంటాను నేను. మా నాన్నమ్మ ఉండేది, ఆమెను అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు బాగా అడిగేవాడిని. గొడవ అయితే ఏమవుతుందంటే, ఏమవుతుంది మీ తాతయ్య గొడవ వచ్చినప్పుడు సైలెంట్ అయిపోయేదాన్ని అంతే. మరి నీ కోపం వస్తే మీ తాతయ్య బయటికి వెళ్ళిపోయాడు. మా తాతయ్య కూడా కోపమే. కొన్నిసార్లు మా నాన్నమ్మను ఓవర్టేక్ డామినేట్ చేయలేకపోతే నాలుగు మాటలు అరిచేసుకుని బయటికి వెళ్ళిపోయేవాడంట. అంత కోపం ఆయనకి. కామైపోయేది. సాయంత్రం భోజనం టైంకి వచ్చేవాడు, భోజనం తినేసేవారు, పడుకుని పోయేవారు, పొద్దున్న హ్యాపీగా లేచిపోయారు అంతే. మరి ఈ రోజుల్లోనూ చిన్న మాట, కూర ఏంటమ్మా కొంచెం ఉప్పు ఎక్కువైంది అనగానే అన్నావా, పేపర్ పెన్ ఎక్కడ తీసుకురా కొంచెం కేసు పెట్టేస్తాను ఇతని మీద, అంటే కూరలు ఉప్పు ఎక్కువైతేనే. చిన్న చిన్న మాటలే పడలేకపోతున్నాం ఈ రోజుల్లో, చిన్న చిన్న మాటలు తట్టుకోలేకపోతున్నాం. ఈరోజు ఎందుకు నీ కుటుంబంలో గొడవలు అంటే సర్దుకోలేకపోతున్నాం. ఎందుకు సంఘంలో విభేదాలు అంటే చిన్న చిన్న విషయాలు సర్దుకుపోలేకపోతున్నాం. ప్రేమ కలిగి ఉన్నప్పుడు సర్దుకుంటూ వెళ్తాం. ప్రేమ లేని చోట అన్నిటినీ కూడా చెప్పండి పెద్దగా చేసుకునే వెళ్తుంటాం.